అందరికీ నమస్కారం. వృశ్చిక రాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించినవారు వృశ్చికరాశికి చెందుతారు. వృశ్చికరాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చికరాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చికరాశివాళ్లు ఏ రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసివస్తుంది, ఇటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చికరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వృశ్చికరాశివాళ్ల యొక్క స్వభావం ప్రేమ, సహనం, కోపం, ద్వేషం, అభిమానం కలిగి ఉంటారు. కానీ మేషరాశి వాళ్ల యొక్క స్వభావం ఏంటంటే కొద్దిగా దూకుడు స్వభావం, కొంచెం తొందరపాటు మనస్తత్వం ఉంటుంది. తొందరపడి మాట జారే పరిస్థితి ఉంటుంది. తొందరపడి ఘర్షణకి దిగే మనస్తత్వం ఉంటుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వృశ్చికరాశివాళ్లు ఈ మేషరాశివారిని వివాహం చేసుకోకూడదు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి ఏదైతే ఉంటుందో దానివల్ల వీళ్లు ఇద్దరిలో ఒకరు పూర్తిగా సైలెంట్ అయిపోతారు. ఒకవేళ గతంలో ఎవరన్నా ఈ వృశ్చికరాశివాళ్లు మేషరాశివారిని వివాహం చేసుకున్న వాళ్లలో ఒకరు పూర్తిగా సైలెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పూర్తిగా నామమాత్రపు వ్యక్తి అనే స్థితికి వెళ్లే పరిస్థితి ఖచ్చితంగా ఒకరికి ఉంటుంది. కనుక ఈ షష్టాష్టక స్థితి ఉన్న వృశ్చికరాశికి మేషరాశికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంతవరకు వివాహం చేయరాదు. వృశ్చికరాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజముగానే వృశ్చికరాశివాళ్ల మనస్తత్వం ప్రేమ, సహనం, కోపం, ద్వేషం, అభిమానం కలిగి ఉంటారు. అలాగే వీళ్లను నమ్మితే బ్రహ్మాండంగా ఉంటారు, నమ్మకపోతే ఇబ్బంది పెడతారు. ఇటువంటి మనస్తత్వం ఉన్న వృశ్చికరాశివాళ్లు వృషభరాశివాళ్లతో కనుక వివాహం జరిగినట్లయితే వీళ్ళిద్దరి మధ్య సమసప్తక స్థితి వలన వాళ్లలో వృషభరాశివాళ్లు సహనాన్ని అలవరుచుకోవాలి. అలాగే వాళ్లు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. సైలెంట్గా ఉండాలి. ఇటువంటి లక్షణాలని వృషభరాశివాళ్లు కనుక అలవాటు చేసుకోగలిగితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వృశ్చికరాశివాళ్లు వృషభరాశి వాళ్లని చేసుకోవచ్చు. అయితే ఇద్దరు జాతకాలు ఖచ్చితంగా చూడవలసి ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వృశ్చికరాశివాళ్లదే పై చేయిగా ఉంటుంది. వృశ్చికరాశివాళ్లు మిథునరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితివలన వివాహం చేసుకున్న తర్వాత 100కి 90 మందిలో వీళ్లకి విడాకులు యోగం ఖచ్చితంగా ఉంటుంది.
కారణం ఏంటంటే ఇద్దరూ మేధావులే, ఇద్దరికీ తెలివితేటలు ఎక్కువ, ఇద్దరికీ స్పీడ్ ఎక్కువ. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్య పొంతన కుదరదు. వృశ్చిక రాశి వాళ్ల యొక్క డామినేటింగ్ నేచర్ని ఎటువంటి పరిస్థితుల్లో మిథునరాశివాళ్లు అంగీకరించకపోవటం వలన, అలాగే వీళ్ళిద్దరి మధ్య షష్టాష్టక స్థితి ఉండడం వలన ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరికీ వివాహం చేయరాదు. వృశ్చిక రాశి కర్కాటక రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజముగానే సున్నితమైన మనస్తత్వం, సౌమ్యమైన స్వభావం, అంటే మెతక వైఖరి, మెతక మనస్తత్వం ఉన్నటువంటి కర్కాటక రాశివాళ్లు ప్రేమ, వాత్సల్యం, అభిమానం, అలాగే కుటుంబం అంటే ఆపేక్ష, ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి కర్కాటక రాశివాళ్లతో వృశ్చిక రాశి వాళ్ల యొక్క కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే వీళ్ళిద్దరూ ఒకళ్ల పొరపాట్లుని, లోపాలని ఒకళ్ళు కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఈ వృశ్చిక రాశి స్త్రీ పురుషుడు, కర్కాటక రాశి స్త్రీ పురుషుడు వీళ్ళిద్దరూ కాంబినేషన్లో వివాహం జరిగినట్లయితే వాళ్ళిద్దరూ ఒకరు లోపాలను ఒకళ్ళు కప్పిపుచ్చి జీవితాన్ని, సంసారాన్ని చక్కగా నడపడానికి ఖచ్చితంగా వీళ్లు ప్రయత్నం చేస్తారు. ఈ కాంబినేషన్ ఎప్పటికీ గెలిచేది కర్కాటక రాశివాళ్లని చెప్పవచ్చు. వృశ్చిక రాశివాళ్లు సింహరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే క్రమశిక్షణ ఉండే సింహరాశివాళ్లు, అలాగే కష్టపడి అభివృద్ధి అవ్వాలనే సింహరాశివాళ్లు చాలా బాగా వృశ్చిక రాశివాళ్లకి సహకరిస్తారు. అలాగే ఎదుగుదలకి ఒకరు మంచి తీవ్రమైన కృషి చేస్తారు. అలాగే ఎదుటివాళ్ల గురించి ఇద్దరు ఒకళ్ల గురించి ఒకరు ఆలోచిస్తారు. కానీ ఈ సింహరాశివాళ్లకి వీలైనంతవరకు అనవసరమైన విషయాలను పట్టించుకునే మనస్తత్వం ఉండదు. వృశ్చిక రాశివాళ్లకి ప్రతి విషయం వాళ్ల కనుసన్నల్లో జరగాలి. ఎక్కడ ఎటువంటి పొరపాటు జరగకూడదనే మనస్తత్వం ఉండటం వల్ల కొద్దిగా సింహరాశివాళ్లు కొంచెం దూరంగా ఉండడం, అలాగే వాళ్ల వాళ్ల వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో డెవలప్మెంట్ చూసుకోవడం, వాళ్ల పని వాళ్లు చేసుకోవడంగా జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి, సింహరాశి కాంబినేషన్ ఇద్దరు విజయాన్ని సాధిస్తారు. కనుక ఖచ్చితంగా వీళ్లు వివాహం చేసుకోవచ్చు. వృశ్చిక రాశివాళ్లు కన్యారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వృశ్చిక రాశివాళ్లకి సహజంగానే ప్రేమ, సహనం, ద్వేషం, ఈర్ష్య, మంచితనం, త్యాగం అన్నీ ఎక్కువ ఉండటం వలన వీళ్ల యొక్క తీవ్రతని కన్యారాశివాళ్లు తట్టుకోలేకపోతారు. అంటే వాళ్లు ఒక పరిధివరకు ఆలోచించగలుగుతారు. కన్యారాశివాళ్లు వృశ్చిక రాశివాళ్లు పరిధిదాటి ఇంకా ముందుకు ఆలోచించగలగడం వలన వీళ్ల ఇద్దరి మధ్య కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. వచ్చినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి పురుషుడిని చేసుకున్నటువంటి కన్యారాశి స్త్రీ ప్రశాంతంగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీలు చేసుకున్న కన్యారాశి పురుషుడు కొంచెం అశాంతికి గురి అయ్యే పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ జాతకాలు కలిసినట్లయితే ఈ వృశ్చిక రాశివాళ్లు కన్యారాశివాళ్లని వివాహం చేసుకోవచ్చు. వృశ్చిక రాశివాళ్లు తులారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీరిద్దరి మధ్య ద్విద్వాదశ స్థితి ఉండడం వలన వృశ్చిక రాశి స్త్రీని తులరాశి పురుషుడు చేసుకున్నట్లయితే ఆర్థికంగా మంచి అభ్యున్నతి సాధించగలుగుతారు. అలా కాకుండా వృశ్చిక రాశి పురుషుడిని తులారాశి స్త్రీ చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండే పరిస్థితులు ఉండవు. కనుక ఈ కాంబినేషన్ పనికిరాదు. కనుక జాతకాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే వృశ్చిక రాశికి తులారాశికి వివాహం చేయడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన.
వృశ్చిక రాశివాళ్లు వృశ్చిక రాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ Vrischika Rasi స్త్రీ Vrischika Rasi పురుషుడిని వివాహం చేసుకోరాదు. కారణం ఏంటంటే ఇద్దరికీ తెలివితేటలు ఎక్కువ, కోపం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, ఈర్ష ఎక్కువ, సంతోషం ఎక్కువ, అన్నీ ఎక్కువే కనుక అసలు వీళ్ల కాంబినేషన్ కుదరదు. కుదిరిన కూడా ఒకరికొకరికి సంబంధంలేని ఒక విచిత్రమైన జీవితాన్ని గడుపుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక Vrischika Rasi స్త్రీకి Vrischika Rasi పురుషుడును ఇచ్చి వివాహం చేయరాదు. వృశ్చిక రాశివాళ్లు ధనుసురాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వృశ్చికరాశికి ధనుసురాశికి ద్విద్వాదశ స్థితి ఉండడం వలన ధనుసురాశి స్త్రీని Vrischika Rasi పురుషులు కనుక చేసుకున్నట్లయితే ఈ Vrischika Rasi పురుషుడు జీవితంలో ఎదుగుదలని కలిసి రావడాన్ని చవిచూస్తారు. అయినప్పటికీ కూడా ఈ కాంబినేషన్లో జాతకాలని పరిశీలించిన తర్వాతనే నిర్ణయించాలి. కారణం ఏంటంటే ద్విద్వాదశ స్థితి ఉన్నప్పుడు ఇద్దరి జాతకాలను పరిశీలించవలసి ఉంటుంది. అలా కాకుండా ధనుసురాశి పురుషుడిని Vrischika Rasi స్త్రీ గనుక చేసుకున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనుసురాశి పురుషుడు జీవితంలో కోలుకోలేని దెబ్బలు తినేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలలో ప్రాణాపాయ స్థితి కూడా జరిగే స్థితి ఉంటుంది. ధనుసురాశి పురుషుడిని Vrischika Rasi స్త్రీ చేసుకోవడం మంచిది కాదని చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశివాళ్లు మకర రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వృశ్చిక రాశివాళ్లు 10 మందికి మేలు చేయాలనుకుంటారు. చక్కగా వాళ్ల జీవితంలో మంచి జీవితం గడపాలనుకుంటారు. ఎంతో ఆలోచించి కుటుంబానికి ఏం కావాలి, ఏం చేయాలి, ఎలా చేయాలనేటటువంటి తపన కలిగి ఉంటారు. కనుక వాళ్ళిద్దరూ జాతకాలు కలిసినట్లయితే చేయవచ్చు. కారణం ఏంటంటే మకర రాశి వాళ్లకి కొంచెం పట్టుదల అధికంగా ఉంటుంది. ఒక రకమైన జనాకర్షణ ఉంటుంది. వాళ్లలో ఎంతోమంది మంచి ఉద్యోగాల్లో ఉంటారు. మంచి మంచి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ప్రతి దాంట్లోనూ కష్టపడే మనస్తత్వం ఉంటుంది. చట్టాన్ని గౌరవిస్తారు. ఇటువంటి మకర రాశివాళ్లు వృశ్చిక రాశివాళ్లని వివాహం చేసుకోవచ్చు. వీళ్ళిద్దరి కాంబినేషన్ బాగానే ఉంటుంది. జాతకాలు పరిశీలించిన మీదట వీళ్లకు వివాహం చేయవచ్చు. వృశ్చిక రాశివాళ్లు కుంభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ఇది ఇద్దరికీ కేంద్ర స్థితి కనుక ఖచ్చితంగా ఇద్దరు జీవితంలో ఉన్నతమైనటువంటి విజయాన్ని పొందుతారు. మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. సమాజములో మంచి స్థాయికి వెళ్లగలుగుతారు. అయితే కుంభరాశి పురుషుడిని Vrischika Rasi స్త్రీ చేసుకున్నట్లయితే వీళ్ల మధ్య ఘర్షణపూరితమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మంచి విజయాన్ని సాధిస్తారు. వీళ్ళిద్దరిలో పైచెయ్యి కుంభరాశివాళ్లదే అవుతుంది. అయితే అలా కాకుండా కుంభరాశి స్త్రీని Vrischika Rasi పురుషులు వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళిద్దరూ జీవితం చాలా అన్యోన్యంగా చక్కగా సాగపోతూ ఉంటుంది. ఏమాత్రం ఒడిదుడుకులు ఉండవు. కారణం ఏంటంటే Vrischika Rasi పురుషుడు తన కుటుంబాన్ని, తన పిల్లల్ని చక్కగా సంతోషముగా చూసుకోవాలనే మనస్తత్వం కలిగి ఉంటాడు. కనుక వీళ్ళిద్దరూ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వృశ్చికరాశివాళ్లు మీనరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే కోణస్థితి అయినప్పటికీ కూడా వృశ్చికరాశివాళ్లు కొంచెం పట్టుదల, ఆవేశం, ప్రేమ, సహనం అన్ని వీళ్లకి కొంచెం ఎక్కువగా ఉండటం, వీళ్ల యొక్క ఆలోచన ధోరణి కొంచెం తీవ్రంగా ఉండటం.
అలాగే వీళ్లకి గనుక అనుమానం వచ్చిన తేడా వచ్చిన వీళ్లు తీవ్రంగా మండిపడటం అనేటువంటిది జరిగినప్పుడు మీనరాశివాళ్లు వీళ్ల తాకిడి తట్టుకోలేక చేతులు ఎత్తేస్తారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పనిసరి పరిస్థితి అయితేనే తప్ప వృశ్చికరాశివాళ్లని మీనరాశివాళ్లకు ఇచ్చి వివాహం చేయరాదు. ఒకవేళ చేసుకున్నట్లయితే మీనరాశివాళ్లు పూర్తిగా స్తబ్దంగా ఉండిపోతారు. ముఖ్యంగా వృశ్చికరాశి పురుషులు గనుక మీనరాశి స్త్రీని చేసుకున్నట్లయితే పూర్తిగా ఆధ్యాత్మిక భావనలు ఎక్కువగా ఉన్న మీనరాశివాళ్లు ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుందనేటువంటి ఒక నిర్లిప్తతకి వెళ్లేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పనిసరి పరిస్థితి అయితేనే తప్ప వృశ్చికరాశివారు మీనరాశివారితో వివాహం చేయడం అనేది అంత శ్రేయస్కరం కాదు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.